ఇటీవలే మేడారం సమ్మక్క సారలమ్మ మహా జాతర ప్రశాంతంగా ముగిసింది. ఎంతో అంగరంగ వైభవంగా సాగిన ఈ జాతరలో గద్దెలపై కొలువు తీరిన ఆ తల్లులను లక్షలాది మంది భక్తులు దర్శించుకొని తమ మొక్కులను చెల్లించుకున్నారు. అయితే ఈ జాతరకు ఎన్నడూ లేనంతగా భక్తులు పోటెత్తారని సమాచారం. కాగా ఈ వనదేవతల జాతరకు కేవలం నాలుగు రోజుల వ్యవధిలోనే కోటి అరవై ఐదు లక్షల మంది దర్శించుకున్నారు. ఈ నేపథ్యంలోనే వచ్చిన భక్తులకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ప్రభుత్వం అనేక సహాయక చర్యలు చేపట్టింది. ముఖ్యంగా ఈ జాతరకు తరలి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సురక్షితంగా తమ గమ్యస్థానాలకు చేర్చడంలో ఆర్టీసీ తమ వంతు కీలక పాత్ర పోషించిందని చెప్పొచ్చు. అయితే ఇలా ఎంతోమంది భక్తులను సురక్షితంగా తీసుకెళ్లడంలో సిబ్బంది అందించే సేవలకు గాను రోడ్డు రవాణా సంస్థ గురువారం ఓ కీలక నిర్ణయం తీసుకుంది. మేడారం మహాజాతర సందర్భంగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తుల కోసం రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీ దాదాపు నాలుగు వేల ప్రత్యేక బస్సులు నడిపించింది. ఈ బస్సులో సుమారు ఇరవై లక్షల మంది భక్తులు ప్రయాణించారు. దాదాపు ఎనిమిది రోజుల పాటు అనగా ఫిబ్రవరి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు ఆర్టీసీ మేడారానికి ప్రత్యేక బస్సులు రాకపోకలు సాగించాయి. అయితే ఒకవైపు భారీగా వచ్చిన భక్తులకు రహదారులపై ట్రాఫిక్ జామ్ వంటి సవాళ్లను ఎదుర్కొని మేడారం జాతరకు తీసుకెళ్లి మళ్లీ సురక్షితంగా వారి గమ్యస్థానాలకు ఆర్టీసీ చేర్చింది. అలా ప్రయాణికుల్ని సురక్షితంగా తీసుకెళ్లడంలో సిబ్బంది అందించిన సేవలకు గాను టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ నగదు పురస్కారాలు అందజేయనున్నట్లు తెలిపారు. ఈ క్రమంలోనే ఒక్కో డ్రైవర్ ఎస్డీఐకి వెయ్యి రూపాయలు, కండక్టర్లు, మెకానిక్లు, శ్రామికులు, ఆర్టిజన్లు, క్లర్కులకు ఐదు వందల రూపాయల చొప్పున నగదు పురస్కారాలు అందజేయనున్నారు. ఇక జాతరతో ఆర్టీసీకి భారీగా ఆదాయం సమకూరింది. అటు ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడంతో మహిళలే కాక వారి కుటుంబం మొత్తం కూడా ఆర్టీసీ బస్సులను ఎంచుకున్నారు. దీంతో జాతర సర్వీసుల్లో సగటున తొంభై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ రేషియో నమోదైంది. ప్రత్యేక బస్సులను ఉమ్మడి వరంగల్, కరీంనగర్, ఖమ్మం, ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి జిల్లాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా నడిపారు. మరి మేడారం జాతర సమయంలో ఆర్టీసీ సిబ్బంది అందించిన సేవలకు గాను టీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తీసుకున్న నిర్ణయంపై మీరేమనుకుంటున్నారా? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.